ఏంట్రా డల్లుగున్నావు?
ఏం లేదురా.
నాతో సుధా చెప్పావా అబ్బే?
నీతోనే చెప్పొద్దురా అయ్యా.
ఏంటి?
అందరికి తెలిసిందే కదరా నాకొక్కతే అక్క అని.
ఒక్కతే అక్క అని డల్లు కూర్చున్నావా, లేకుంటే ఒక్కతే ఎందుకుందని కూర్చున్నావా?
రే షుగర్ ఏమన్నా వచ్చిందారా నీకు? చెప్పేది పూర్తిగా వినవా అబ్బే?
సరే చెప్పురా.
మా అక్క అందం గురించి నీకు తెలుసుగా.
అబ్బో మామూలు అందం కాదురా నాయనా, టార్చ్ లైట్ వేసినా కనబడేది, చీకట్లో అయితే ఇంకా అంతే సంగతి.
రే ఏం మాట్లాడుతున్నావురా?
సారీరా, ఫ్లోలో నిజం చెప్పేశా. సరే సరే ఇంకా అనలే కానీ అసలు నీ బాధ ఏందో చెప్పురా భయ్.
మా అక్కకు పెళ్లి చేయాలరా.
ఓరి పిచ్చాడా, మరి దానికెందుకు ఆలోచిస్తున్నావు? చేసేయి.
దాన్ని చూసినోడు ఎవడన్నా పెళ్లి చేసుకుంటాడంటావారా?
అది కూడా నిజమే. ఆమెను చూసిన తర్వాత మూర్చొచ్చి పడిపోయేటోళ్ళే కానీ మూడు మూడు వేస్తానని ఒక్కడి ముందుకు వచ్చిన లేరు అయ్యా.
అదేరా నా బాధ అంతా నీ అవ.
మరి ఏం చేద్దాం అనుకుంటున్నావురా?
పది రోజుల నుంచి ఏం చేద్దామని బాగా ఆలోచించారా.
సరే.
అరే ఒక మంచి ఐడియా వచ్చింది బే.
అవునారా, ఏంటిదిరా అది?
చెప్తా కానీ ముందు నాకు ప్రామిస్ చేయి బే.
ప్రామిసా? ఎందుకురా?
ఏ ముందు చేయి బే చెప్తా.
సరే ప్రామిస్ రా, ఏందో చెప్పు.
ఇలా రా చెప్తా. కుస్ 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 కుస్.
రే ఏం మాట్లాడుతున్నావు బే?
ప్లీజ్ రా అయ్యా, ఈ ఒక్క హెల్ప్ నీ మేలు ఎప్పటికైనా మర్చిపోను రా బాబు.
చెయ్యనంటే అసలే ఏంట్రా బాబు. ఇప్పుడు నువ్వు చెప్పింది మా చెల్లెతో చెప్పానంటే చెప్పు తీసుకొని కొడుతుంది. నేను అస్సలే చేయను.
ఆల్రెడీ మీ చెల్లెకి తెలుసురా అబ్బే. మా అన్నయ్య ఓకే అంటే నాకు కూడా ఓకే అందిరా అయ్యా.
దానికి ఓకేనా? రే ఏం చెప్పి వచ్చినావు రా అయ్యా?
ఏదో చెప్పాను, నువ్వు అనరా అయ్యా.
నీ అబ్బా, నేను అసలే అనను పో.
అవునా? అయితే పోరా, ఇచ్చిన మాట తప్పిన ఫ్రెండ్గా చరిత్రలో నిలిచిపోతావు పో. కార్తిక్ గాడు అంటే ఆడిన మాట తప్పని వీరుడు శూరుడు అనుకుంటున్నా. మన ఫ్రెండ్స్ అందరికీ వాడో వేస్ట్ గాడు, ప్రామిస్ చేసి మాట తప్పుతాడు అని చెప్తాను, వెళ్ళు.
నువ్వు చెప్పిన సోది ఆపరా అయ్యా, నేను చేస్తా గాని ఏడవకు.
హిహిహిహి, నాకు తెలుసు మామ నువ్వు చేస్తావని.
ఇంతకీ ఆ బకరగాడెవర్రా అయ్యా?
సాకేత్ అని ఒకడు ఉన్నాడు రా వాడు.
మరి ఇంకెందుకురా లేటు, పదా పోదాం.
చెప్పొద్దు కానీ మా అక్క సినిమా హీరోయిన్ లెక్కలుంటుంది.
ఫోటో చూసినా కదా, తెలుస్తుంది.
మీరు సరే అంటే పెళ్ళికి ఏర్పాట్లు చేస్తా.
ఒక్కసారి పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తే పద్ధతిగా ఉంటుంది కదా.
ఈడేంట్రా పెళ్లి సూపులు అంటుండేంద్రా నాయనా.
చూడనివ్వు.
ఏంద్రా అయ్యా చూసేది, వాడు మా అక్కను కనుక చూసిండంటే గుండె చచ్చిపోతాడు.
నాకు కావాల్సింది కూడా అదేలే.
అలాగేనండి, మీరు రేపే వచ్చి చూడండి.
సరే మరి రేపు వస్తాను. అరే నాకేం అర్థమైతలేదు అయ్యా, వాడు వస్తారా? అసలు ఏం ప్లాన్ చేసినావురా?
వాడు వచ్చినాక నీకే తెలుస్తుంది కానీ నువ్వు వేడి చేయరా బాబు. రండి రండి కూసోర్రి ఆడ.
అమ్మాయిని తొందర రమ్మని చెప్పుర్రి, లేడీ చేయొద్దు.
అయ్యో అలాగే, ఇప్పుడే రమ్మంటాం.
మొహానికి బట్ట కప్పిర్రు, తీయమని చెప్పుర్రి.
అయ్యో అది మా ఆచారం బావా, పెళ్ళయ్యేదాకా ముఖాన్ని మొత్తానికి చూడొద్దు.
మళ్ళీ ఎట్లా చూడమంటావు బామ్మర్ది?
ఫోటోలో చూడాలా బావా?
ఫోటోలో చూసినందుకు పెళ్లి చూపులు ఎందుకు బామ్మర్ది మరి?
మీరే చూడాలంటారు కదా బావా, అందుకనే పెట్టించినాం.
ఇప్పుడు నేనేం చేయాలన్నా చెప్పురా బామ్మర్ది మరి.
ఫోటోలో చూసుకో బావా, మా అక్క మిస్ ఇండియాలా ఉంటుంది, మీరేం ఫికర్ చేయకండి.
నీ మాట విని సరే అంటున్నా బామ్మర్ది, నిజంగానే మిస్ ఇండియా లెక్కలు ఉంటుంది కదా మీ అక్క.
పెళ్ళైనాక నీకే తెలుస్తుంది బావా.
సరే మరి. ఏంటి బా ఫుల్ ఖుషిగా ఉన్నట్టున్నావు? ఫోటోలో చూసిందే కానీ ఇప్పటి వరకు నా భార్యను చూసిందే లేదు. పెళ్ళయ్యాక మొదటిసారి నా భార్యను చూడబోతున్నా, ఆ మాత్రం ఆనందం ఉంటుంది కదా. నవ్వు నవ్వు, చూసాక నీ మొహం మీద ఎలా ఉంటుందో ఆ నవ్వు. ఏమో అన్నావు? ఆల్ the best చెప్తున్నా బావా. Thank you బామ్మర్ది.
సరే మరి మేము వెళ్ళన్నా బావా.
ఎక్కడ పోతారు బామ్మర్ది? మీ అక్క షాయి పెడుతుంది, తాగిపోదు రావురి. షాయి నీకా వీనికా? అంటే ఆ వంకతోనన్నా మీ అక్కను చూడొచ్చుగా బామ్మర్ది. ఏ సరే తెమ్మన్ బావా. కీర్తి కీర్తి, మీ తమ్ముళ్లకు నాకు టీ తీసుకొని రాయే. బామ్మర్ది ఏదైనా మీ అక్క వాయిస్ ఉంటుంది, ఈ కోయిల వాయిస్ తీయగా ఉంటుంది పో.
ఇదిగోండి షాయి.
ఇదిగో చూడు మీ అక్క ఎంత బాగుందో.
ఏంటి అంత అందంగా ఉన్నానా అలా చూస్తున్నారు? చూసింది చాలు, టీ తీసుకోండి.
ఏయ్ ఎవరు నువ్వు? నేను కీర్తినిగా టీ తీసుకురమ్మన్నది.
ఏ ఊకో బావా, నువ్వు జోకులు బాగా ఎత్తు, ఆమెనే కదా కీర్తి.
ఏంటి ఇది కీర్త? మిస్ ఇండియాలో ఉంటుందంటే బామ్మర్ది, ఇది మిస్ కెన్యాలో ఉంది.
మేకప్ తక్కువైంది బావా, అందుంటే అచ్చు మిస్ ఇండియా లెక్కనే ఉండు.
అంటే బామ్మర్ది నాకు చూపించిన ఫోటో
మేకప్తో ఉంది బావా.
మేకప్ ఇంత మోసం చేస్తుంది అనుకోలే బామ్మర్ది.